ఈ రోజు మా వంటలలో స్పెషల్ పుదీనా టమాటా చట్నీ ఎలా చేయాలో ప్రాసెసింగ్ చూపిస్తా. నూనె 200 గ్రామ్స్. ఆయిల్ చిటపటలాడుతుంది. పచ్చిమిర్చి హాఫ్ కేజీ. మంచిగా ఫ్రై కావాలి. ఇదిగో పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయినాయి. నువ్వులు 100 గ్రాములు. ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇదిగో నువ్వులు కూడా ఫ్రై అయినాయి. కట్ చేసి పెట్టుకున్న 2 కేజీల టమాటాలు. టమాటా మెత్తగా ఉడికి పచ్చిమిర్చి నూనెలో మంచిగా ఫ్రై అయితే గిట్లా దాని టేస్టే వేరుంటది. ఎందుకంటే ఆ చట్నీ ఫ్లేవర్ అనేది ఆ పచ్చిమిర్చి రోస్ట్ అవడంలోనే ఉంటది కథ మొత్తం. ఇదిగో నాకు 15 నుంచి 20 నిమిషాలు పట్టింది ఇది ఫ్రై అవడానికి. టమాటా కరెక్ట్గా ఉడికింది, మిర్చి గోలింది. పుదీనా హాఫ్ కేజీ. పుదీనా కరెక్ట్గా 5 నిమిషాలు ఫ్రై అవ్వాలి. దీంట్లో పచ్చి వాసన పోతుంది అన్నమాట. కరెక్ట్గా 5 నిమిషాల తర్వాత ఇలా అయింది. ఇదిగో పచ్చడి ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. ఇప్పుడు చివర్లో ఒక 50 గ్రాముల చింతపండు, 50 గ్రాముల జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు. చక్కగా చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకొని పోపు వేసుకోవడమే. ఆ తర్వాత ప్రాసెస్ చూపిస్తా. పచ్చడి గ్రైండింగ్ అయిపోయింది. పోపు వేసుకుందాం పచ్చడికి ఇప్పుడు. నూనె 100 గ్రాములు, మంచిగా వేడైంది నూనె. ఎండుమిర్చి 50 గ్రాములు.
ఆవాలు 50 గ్రాములు, జీలకర్ర 50 గ్రాములు, మినపప్పు 10 గ్రాములు, శనగపప్పు 10 గ్రాములు, కళ్యామాకు తగినంత, ఉల్లిపాయలు 10 గ్రాములు. పోపులన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇదిగో ఇలా ఫ్రై అయినాయి. చివర్లో పసుపు రుచికి సరిపడా. ఇదిగో పోపు రెడీ అయింది. వేస్తున్న పోపు. ఇగో ఇలా ఉంటది పచ్చడి.
రేపు ఒక వీడియో తీసి పెట్టా.